Praise lord friends, అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మేమంతా క్షేమంగా ఉన్నాము. నా చేతిలో ఇదేంటని చూస్తున్నారా? ఇదేంటంటే నేను పాపకి చెకప్ చేపించడానికి వచ్చాను. అయితే ఆ పాప బెడ్ మీద పడుకుంటే ఎవరో ఒక తెలియని వ్యక్తి అన్నమాట, ఎవరో తెలియని వ్యక్తి అంట, నేను లేని ఆ టయానికి ఎవరో తెలియని వ్యక్తి అంట వచ్చి మమ్మని అది పాప బాబా అని అడిగారంట. అడిగితే మా అమ్మ పాప అని చెప్పిందంట. చెప్తే ఇదిగోండి ఉంచుకోండి గిఫ్ట్ అని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోయాడంట. అసలు ఇందులో ఏముందో చూద్దామా? ఇందులో అయితే ఏమో రాశారు, చూపిస్తాను మీకు, చూపిస్తాను. ఇక్కడ అయితే it's a girl అని ఉంది. Welcome girl. Okay, పాప కోసం అనమాట ఈ గిఫ్ట్. సో దీన్ని ఓపెన్ చేసి ఏముందో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే ఫోటో ఒకటి ఉంది, ఇన్విటేషన్ టైప్లో అన్నమాట. Welcome girl అని, అంటే గర్ల్కి సంబంధించింది. ఇదిగో ఏదో వచ్చింది. సో కిట్లో చూసుకున్నట్టయితే ఇవైతే ఉన్నాయి, దేనిలో బేబీకి సంబంధించింది అనమాట. సో మీకు తెలిస్తే చెప్పండి ఇది. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో లెటర్ అయితే ఉందన్నమాట. ఇందులో లెటర్ అయితే ఉంది, హలో డాటర్ అని. సో అయితే ఉంది, ఇది చాలా మంచిది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇందులో బేబీకి సంబంధించిన లిక్విడ్ అయితే ఉంది. అండ్ ఇంకా డ్రెస్సులు, టోపీ, కచీఫ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో బేబీకి సంబంధించిన కిట్ అన్నమాట నాకు తెలిసి ఇది. టోపీ, ఫ్రాక్ ఇవన్నీ ఉన్నాయి. సో ఎవరో తెలియదు కానీ బేబీకి సంబంధించింది ఇచ్చారు. చూశారు కదా, సో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఇచ్చాడు. సో నా కిట్ ఇచ్చాడు బేబీ కోసం అని చెప్పి. సో దేవునికి మహిమ కలుగును గాక.